తర్వాత మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, రెడీ అయిన బిర్యానీని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. సో ఈరోజు నేను చేసిన చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, Sunday special chicken biryani. Sunday special chicken biryani అయితే చేస్తున్నాను. చికెన్ బిర్యానీకి కావాల్సిన items chicken, onions, tomato, potato and carrot cut చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర, బిర్యానీ సరుకులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, పెరుగు, చికెన్ మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కారం, పసుపు, సాల్ట్ తీసుకున్నాను. కొంచెం ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాను అనమాట. సో అది కూడా తీసి పెట్టుకున్నాను. చూసారు కదా, చికెన్ బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్ అయితే అవన్నమాట. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసేసాను. చికెన్ బిర్యానీకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే మాత్రం ఆనియన్స్ ఫ్రై అనమాట. కాబట్టి ముందుగానే ఆనియన్స్ని అయితే ఫ్రై చేసి పెట్టుకుంటున్నాను. సో ఇలా ఆనియన్స్ని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ ఆనియన్స్ అన్నీ కూడా ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టుకుంటున్నాను అనమాట. ఒక బౌల్లోకి అయితే పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ చికెన్ అయితే ఒక పెద్ద బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి అయితే చికెన్ వేసుకున్నాను. ఇందాక ఆయిల్ చూపించలేదు కాబట్టి ఆయిల్ కూడా తీసుకుని పక్కకి పెట్టుకున్నాను. ఇలా చికెన్లోకి చికెన్ మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కారం, పసుపు, సాల్ట్, ఈ మసాలా ఐటమ్స్ అన్నీ కూడా వేసాను అనమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. అలాగే పెరుగు, ఇవన్నీ వేస్తున్నాం కదా. ఇలా కలిపి పెట్టుకుని చికెన్ పక్కకి పెట్టుకుంటే వేసిన మసాలా అంతా కూడా చికెన్కి పడుతుంది అనమాట. ఇప్పుడు కొంచెం పుదీనా, కొత్తిమీర వేసాను. ఇవన్నీ వేసి కలిపి ఇలా రెడీగా అయితే పెట్టుకున్నాను. తర్వాత కొంచెం టమాటా వేసాను అనమాట. టమాటా ఆయిల్ వేసుకున్నాను. టమాటా వేసిన తర్వాత ఇలా ఆయిల్ కూడా కొంచెం వేసుకుని ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇలా ఆనియన్స్ని కూడా కొంచెం వేసాను అనమాట. ఆనియన్స్, టమాటా, ఆయిల్ ఇది కూడా వేసిన తర్వాత మొత్తం అంతా చికెన్ అంతా ఒకసారి కలిపేసుకుంటే చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంది.
చికెన్ అయితే పక్కకు పెట్టుకుంటున్నాను.
ఇలా కలిపి పెట్టుకున్న సో చూసారు కదా, ఇదైతే ఒక 1 అవర్ అనేది ఇలా నేను పక్కకు పెట్టేసుకున్న తర్వాత 1 అవర్ తర్వాత అయితే ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని ఇది రైస్ కోసం అనేది పెట్టాను అనమాట. వాటరు ఈ వాటర్లోకి బిర్యానీ సరుకులన్నీ కూడా వేసేసాను. కొంచెం ఆయిల్ వేస్తున్నాను, అలాగే కొంచెం సాల్టు, ఇలా వేసిన తర్వాత ఈ వాటర్ అనేది మరిగేంత వరకు కూడా నేను మూత పెట్టేసి ఇది పక్కన ఉంచుకుని, అలాగే ఇంకొక సైడ్ అయితే ఇంకొక బౌల్ పెట్టుకుని గ్యాస్ ఆన్ చేసుకుని కొంచెం ఆయిల్ అనేది వేసాను అనమాట. ముందుగానే చికెన్ అనేది రెడీ చేసి పెట్టుకున్నాను కదా, సో ఆ చికెన్ అయితే కూడా ఇప్పుడు వేసేసుకుంటున్నాను. చూసారు కదా, చికెన్కి మసాలా, టమాటా, ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసాం కదా. వేసి పక్కకు పెట్టుకున్న చికెన్ అయితే ఇప్పుడు ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా చికెన్ అయితే గ్యాస్ సిమ్లో పెట్టుకుని ఉడకనిస్తే మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది. సో ఈ విధంగా వేసిన తర్వాత ఇలా క్లోజ్ చేసేసి చికెన్ అయితే ఉడుకుతూ ఉంటుంది. సో ఇక్కడ రైస్ కోసం అయితే వాటర్ పెట్టాను. రైస్ని కూడా వాష్ చేసుకుని అయితే రెడీగా పెట్టుకున్నాను అనమాట. అండ్ చికెన్ కూడా ఉడుకుతుంది. సో చూసారు కదా, బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్ తయారు చేసే విధానం అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ వాటర్ అనేది మరుగుతుంది కదా, ఇలా మరుగుతున్న వాటర్లో కడిగి పెట్టుకున్న రైస్ అయితే వేసేసాను. రైస్ వేసుకుని కొంచెం కలుపుకుంటే రైస్ అనేది ఉడికిపోతుంది. సో రైస్ అవుతూ ఉంటుంది కదా, చూసారు కదా. ఇంకా చికెన్ కూడా ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. చికెన్లో వాటర్ ఏమి యాడ్ చేయలేదు, కానీ పెరుగు వేసాము, అలాగే టమాటా కదా, వాటర్ అనేది వస్తుంది కాబట్టి ఆ వాటర్లోనే చికెన్ అనేది అలా ఉడుకుతుంది అనమాట. చూసారు కదా. సో ఈ విధంగా చికెన్ అంతా కూడా ఉడుకుతూ ఉంది. ఇలా చికెన్ సగం ఉడికిన తర్వాత ముందుగా చూపించిన పొటాటో అండ్ క్యారెట్ కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి వేసుకుంటున్నాను అనమాట. ఇలా పొటాటో క్యారెట్ కూడా వేసుకుని ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకుని పొటాటో ఒక 10 మినిట్స్ అనేది ఉడికితే సరిపోతుంది. ఎక్కువ ఉడికించిన మళ్ళీ పీసెస్ చిన్న చిన్న పీసెస్గా అయిపోతుంది కాబట్టి నేను ఇది మధ్యలో వేసాను అనమాట. సో ఇదైతే ఇలా ఫినిష్ అయిపోయింది. ఇక్కడ రైస్ అయితే అయిపోయింది అనమాట. రైస్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుని ఇలాగా గార్నిష్ కోసం ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర పక్కకు పెట్టుకున్నాను. చికెన్ కూడా రెడీ అయిపోయింది కాబట్టి ఇక్కడ ఒక బౌల్లోకి అయితే కొంచెం రైస్ వేసుకుంటున్నాను. ఉడికించిన రైస్ని అయితే వేసాను అనమాట. ఇలా ఉడికించిన రైస్ వేసిన తర్వాత ఆల్రెడీ మనకి చికెన్ అనేది ఫ్రై అయిపోయింది కదా, ఫ్రై అయిన చికెన్ని ఈ రైస్ పైన అయితే వేస్తున్నాను అనమాట. మొత్తం చికెన్ అంతా కూడా ఇలా రైస్ పైన అయితే వేసేసుకున్నాను. ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర అయితే చూపించాను కదా, ఇవి కొంచెం కొంచెం అనేది చికెన్ పైన వేస్తున్నాను అనమాట. పుదీనా, కొత్తిమీర అండ్ ఆనియన్స్ కూడా వేసాను.
ఆనియన్స్ కూడా వేసిన తర్వాత ఇలా పైన మొత్తం రైస్ అంతా కూడా వేసేసుకుంటున్నాను. మొత్తం రైస్ అంతా వేసేసుకుని ఒకసారి ఇదంతా ఇలా కలిపి పెట్టేసుకుంటే చూసారు కదా, మొత్తం రైస్ అంతా వేసిన తర్వాత రైస్ పైన మళ్ళీ కొత్తిమీర పుదీనా కలిపి వేసాను. అలాగే ఆనియన్స్, కొత్తిమీర పుదీనా ఆనియన్స్ ఇలా పైన వేసిన తర్వాత కొంచెం ఫుడ్ కలర్ అనేది కలిపి పెట్టుకున్నాను, అది కూడా కొంచెం వేసాను అనమాట. ఫుడ్ కలర్ ఎక్కువ అనేది యూస్ చేయలేదు, కొంచెమే వేసాను కాబట్టి. సో చూసారు కదా బిర్యానీ అయితే ఇవన్నీ వేసిన తర్వాత ఒక 10 minutes 15 minutes అయితే ఇలా మగ్గనిచ్చాను అనమాట. సో 15 minutes తర్వాత మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, రెడీ అయిన బిర్యానీని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. సో ఈరోజు నేను చేసిన చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, సండే స్పెషల్ చికెన్ బిర్యానీ. సో ఈ బిర్యానీ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.